నమస్తే అండి. సమ్మర్ వచ్చేసింది మనకు. ఆకుకూరలు ఎక్కువ బయట కూడా ఎక్కువ దొరకవు, అందులో ఫ్రెష్గా కూడా ఉండవు. మనకు ఈజీగా ఆకుకూరలు పెంచుకునే విధానము ఇంట్లోనే మనమే ఏ మందులు లేకుండా ఈజీగా పచ్చని ఆకుకూరలు పెంచుకొని ఆరోగ్యంగా ఉండటం కోసము చూపిస్తున్నాము. ఇప్పుడు ఇవి వచ్చేసి అమెజాన్లో కొన్న ట్రేలు అండి. మామూలుగా ఇవి నర్సరీలో వాడతాము. నర్సరీలో వాడే ట్రేలు తెప్పించి అక్కడ మన ఇది అమెజాన్లోనే కోకోపీట్ 5 కిలోల కోకోపీట్ వచ్చి 300 పడిందండి, 320 అలా పడింది. అది తెప్పించుకొని ఇలా కలిపి పెట్టుకున్నాము. అంతా ఇంకా ఎక్కువ ఉంది. ప్రస్తుతానికైతే ట్రేలు ఇవి తెప్పించి ఇందులో ఆకుకూరలు వేస్తున్నాము. చూడండి దగ్గరగా ఆకుకూరలు ఎలా వేసుకోవాలి, ఈజీగా ఎలా పెంచుకోవాలి, సమ్మర్లో మనకు చాలా ఉపయోగం అండి ఇది. ప్రస్తుతానికైతే మెంతి కూర, పాలకూర, మన కొత్తిమీర వేస్తున్నాము. ఇవి పెరిగిన తర్వాత మీకు చూపిస్తాను ఇంకా వివరంగా. అంతా ఇట్లా ముందు వీడియో లెంత్ అవుతుందని అరేంజ్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అంతే అండి. మనకు ఒక్కో కుచ్చు ఒక్కో కట్టలాగా వచ్చేస్తుందండి ఇది. మామూలుగా ఒక ధనియాలు అయితే 4-5 రోజుల్లో వస్తాయండి. ఇది కొత్తిమీర. లేదు మెంతులు అయితే థర్డ్ రోజే బాగా మొలకలన్నీ వచ్చేస్తాయండి మెంతులు. ఇక పాలకూర కూడా 2-3 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి. మనకి ఇంట్లోనే కాబట్టి మనం వాడుకోవడానికి, ప్రస్తుతానికి మనం వాడడానికి కాబట్టి ఎక్కువ పెంచుకోవాల్సిన అవసరం లేదు. మొలక వచ్చే వారం రోజుల్లో ఒకసారి, వారం నుంచి మనం వాడుకోవచ్చు, తెంపుకోవచ్చు. ఇవి పాలకూర విత్తనాలండి. ఒక ట్రే నిండా పాలకూర విత్తనము, ఒక ట్రేలో వచ్చేసి మనం ఇందాక కొత్తిమీర పెట్టాము. ఇది ఒక్కో దాంట్లో 5, 6 వేస్తే అన్నీ మొలవవు కదా, 1, 2 మొలవకపోయినా మనకు ఒక కట్టంతా వచ్చేస్తుంది ట్రేలో.
మనం కోకో పీట్ పెట్టుకొని బాగా టైట్గా ఒత్తుకోవాలండి, లేదంటే నీళ్లు పడుతూనే లూజ్ అయిపోతుంది. టైట్గా ఒత్తి పెట్టుకొని తర్వాత ఇలా బూట్ చేసుకోవాలి. మామూలుగా అయితే నర్సరీలో మనకు మిరప నారు వేసడానికి ఉపయోగిస్తారండి ఇవి. మనము ఆకుకూరలకు మాత్రం ఇవి చాలండి, ఇది వీటిని ఉపయోగించుకోవచ్చు ఆకుకూరకి. ఇంతకన్నా పెద్దవి ఏం అవసరం లేదు ఆకుకూర వరకు అయితే. ఇందులోనే మనకు బాగా వస్తాయి. ఈ సైజ్ అయితే సరిపోతుంది మనకు ఆకుకూర. చెప్తా. ఈ ట్రేలు వచ్చేసి 320 పడినాయండి. ఒక్కో దాంట్లో 49 ఉంటాయి. ఇవి 49 మొక్కలు రంధ్రాలు ఉంటాయి. 49 మొక్కలు వేసుకోవచ్చు, మొక్క మొక్క అయినా వేరేటివైనా. మన ఆకుకూరలు కాబట్టి ఒక్కటంత రావటం కోసము ఇది మొత్తం కుచ్చు కుచ్చు వచ్చేస్తుంది. అంత బాగా వస్తే ఒక కట్టలాగా పెరుగుతుంది. ఇవి మొలకలు వచ్చిన తర్వాత పెద్ద అయిన తర్వాత మీకు చూపిస్తాను మళ్ళీ. ఓకే, ఆకుకూరలు మొలిచిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తామండి. అండి వీడియో చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి ఫార్మింగ్ ఐడియాస్ కానీ మన సేంద్రియ పద్ధతులు కానీ కనుక్కోవచ్చు, తెలుసుకుందాము అందరం కలిసి.